జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు ధృతరాష్ట్రుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు పార్థాంస్తు దేవో భగవాన్ ముకుందో గృహీతవాన్. శ్రీకృష్ణ భగవానుడు పాండవులను తన బంధువులుగా స్వీకరించాడు. ఓ రాజా, ఏ పరమేశుచే జగములు సచరాచర కోటితో సముద్దీపితమయ్యే, ఎవరి వల్ల ఈ సకల జగత్తు అంతా కూడా పరిరక్షింపబడుతుందో ఓ రాజా, ఆ పరమేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు పాండవులను బంధువులుగా స్వీకరించాడు. ఓ రాజా, వేదవేత్తలతో బ్రహ్మజ్ఞాన సంపన్నులతో పరదైవముగా ఆరాధింపబడేటటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు పాండవులను తన బంధువులుగా స్వీకరించి ఉన్నాడు. ఓ రాజా, ఆ యోగేశ్వరేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు ఎవరి పక్షాన ఉంటే వారికే విజయము, వారికే ఐశ్వర్యం కలుగుతుంది. కానీ ధృతరాష్ట్ర, నువ్వేం చేస్తున్నావు? శ్రీకృష్ణుణ్ణి ద్వేషించేటటువంటి స ఏష దోషః పురుషద్విట్ ఆస్తే గృహాన్ ప్రవిష్టః, మూర్తీభవించినటువంటి పాపరూపుడైన కృష్ణద్వేషి అయిన దుర్యోధనుణ్ణి నీ కొడుకు అనే ప్రేమతో నీ ఇంటిలో పెట్టుకొని పోషిస్తున్నావు.
ఓ ధృతరాష్ట్ర, వినుము నా మాట. నీ సుయోధనుని విడిచి కులము రాజ్యంబు తేజంబు నిలుపవయ్యా. నీ కులము నీ రాజ్యము ఇవన్నీ కుశలంగా ఉండాలని నువ్వు అనుకుంటే ఓ ధృతరాష్ట్ర, వెంటనే నీ కొడుకు ఈ దుర్యోధనుణ్ణి రాజ్యము నుండి వెళ్ళగొట్టు అని విదురుడు ధృతరాష్ట్రుడికి సలహా చెబుతూ ఉన్నప్పుడు దుర్యోధనుడు వచ్చాడు. దుర్యోధనుడు విన్నాడు మొత్తం. దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు ఈ ముగ్గురితో కలిసి దుర్యోధనుడు అక్కడికి వచ్చాడు. విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతున్నదంతా విన్నాడు. వినేసరికి ప్రవృద్ధ కోప స్ఫురితాధరేణ, ఆ దుర్యోధనుడి ఒళ్ళంతా కోపముతో కంపించిపోతుంది. ఆ కోపముతో విదురుని గురించి విదురుని ముందర ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు దుర్యోధనుడు. లోకమంతా ఆదరించదగిన గౌరవింపదగిన విదురుని గురించి దుర్యోధనుడు కోపముతో పెదవులు వణుకుతూ ఉంటే ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఈ విదురుడు దాసీపుత్రుడు, ఇతనిని అసలు రాజ్యసభలోనికి ఎవరు రానిచ్చారు? మేము పెట్టేటటువంటి పిండము తిని బ్రతికేవాడు ఈ విదురుడు. ఇతడు శ్మశానం వంటివాడు. ఎందుకంటే పెంచి పెద్ద చేసిన మాకు వ్యతిరేకంగా ఉన్నాడు, శత్రువులకు అనుకూలంగా ఉన్నాడు. అందుకే శ్మశానం వంటివాడు. ఇతనిని ఇంట్లో ఉండనివ్వద్దు, వెంటనే రాజ్యము నుండి బహిష్కరించండి అంటూ దుర్యోధనుడు కోపముతో పెదవులు వణుకుతూ ఉంటే విదురుని గురించి విదురుడి ముందరే ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. As an essence of entire Bhagavad Gita in eighteenth chapter from sixty-fifth to sixty-ninth sloka, Sri Krishna Paramatma strongly recommending all of us to do eight things. Krishna Paramatma saying that if we do those eight things, we will become his most beloved devotees, and then he will liberate all of us from all kind of sins. That is why every day let us respond back to Sri Krishna Paramatma like this.
Ho Srimannarayana, as you said, I shall keep on thinking about you. Ho Srimannarayana, as you said, I shall become your devotee. Ho Srimannarayana, as you said, I shall keep on performing all my duties as your service. Ho Srimannarayana, as you said, I shall keep on remembering the fact that I am your belonging and I shall keep doing namaskaram to you. Ho Srimannarayana, as you said, I shall surrender to you alone unconditionally. Ho Srimannarayana, as you said, I shall not grieve anymore. Ho Srimannarayana, as you said, I shall keep on remembering your teachings every day by reading at least one Gita sloka. Ho Srimannarayana, as you said, I shall keep on spreading Srimad Bhagavad Gita among all the devotees. Ho Srimannarayana, I shall do as you say. I shall behave as you like. I shall keep on working for you. Karishye Vachanam Tava.
Jai Srimannarayana. A special request to all devotees. In all things in our life, we want immediate and effective results. To achieve this, let us spend one minute daily and read Narayanastram. In order to obtain Narayanastram, go to Narayanastram website, which is w w w dot n a r a y a n a s T R A M dot org and provide your name and email in the registration. You will receive a Narayanastram P D F to the email you provided. In the P D F, there is a Ramayana sloka, a Gita sloka and a Vishnu Namam. The three of these put together is called Narayanastram. Everyone receives a different combination of these slokas. When everyone reads to their Narayanastram daily, along with twenty-four thousand devotees, One round of Sampurna Ramayana Parayana, thirty-three rounds of Srimad Bhagavad Gita Parayana, twenty-four rounds of Sri Vishnu Sahasranama Stotra Parayana is completed every day. This is such a remarkable and extraordinary outcome that comes out of doing this every single day. That's why you and your family members immediately go and obtain your Narayana Astram. Jai Sriman Narayana.